Welcome to Rajaneethi. మొన్న అసెంబ్లీ ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరారు. అంటే అక్కడ టికెట్ రాకనో లేదంటే అక్కడ అసంతృప్తి ఉండో ఏదో ఒక రకంగా వచ్చారు కొంతమంది. అలా వచ్చిన వాళ్ళలో కొంతమంది టికెట్లు కూడా వచ్చినాయి, వాళ్ళ అదృష్టం అది. అప్పట్లో తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండటం, కొన్ని చోట్ల బలమైన అభ్యర్థులు దొరకపోవటం, లేదంటే ఆర్థికంగా బలమైన వాళ్ళు దొరకపోవటం, ఇలాంటి కారణాల వల్ల కొంతమందిని చేర్చుకొని టికెట్లు ఇచ్చారు. అయితే తెలుగుదేశంలో చేరినంత మాత్రానే వాళ్ళందరూ మంచోళ్ళని కాదు, లేదు చేరినోళ్ళు అందరూ చెడ్డోళ్ళని కాదు. కానీ ఇట్లా చేరిన వాళ్ళు వాళ్ళ పాత వాసనలు మర్చిపోకపోతే ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉంది. chandrababu naidu గారు, లోకేష్ గారు కూడా ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మొన్ననే చిత్తూరు జిల్లాలో ఆదిమూలం కేసు చూసాం. ఎమ్మెల్యే ఆదిమూలం ఎవరో మహిళ కెమెరాకు అడ్డంగా దొరికిపోయారు. ఆయన దొరికిపోయారు, ఆవిడేమో కేసు పెట్టింది. ఇట్లా మహిళల వ్యవహారాల్లో చిక్కుకొని అప్రదిష్ట పాలు కావటం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అలవాటే, ఆ పార్టీలో అలవాటే. అక్కడ పెద్దగా చర్యలు కూడా ఉండవు. జగన్మోహన్ రెడ్డి ఎవరి మీద చర్యలు తీసుకోలే, పైగా ప్రమోషన్ ఇచ్చాడు, మంత్రి పదవులు కూడా ఇచ్చాడు ఇట్లా బయటపడ్డ వాళ్ళకి. సో కాబట్టి అది వాళ్ళకి అలవాటే. కానీ తెలుగుదేశం పార్టీకి మాత్రం ఇది కొత్త. పైగా chandrababu naidu లాంటి వాళ్ళు ఇలాంటివి సహించరు. అందుకే ఆదిమూలాన్ని ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా సస్పెండ్ చేశారు పార్టీ నుంచి, కేసు కూడా పెట్టారట. ఈ ఎన్నికలకు ముందు వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరి ఎమ్మెల్యేలు అయిన వాళ్ళలో ఆదిమూలంతో పాటు గుమ్మనూరు జయరాం ఉన్నారు, రాంప్రసాద్ రెడ్డి, పార్థసారథి, వాసంశెట్టి సుభాష్, ఇట్లా చాలామంది ఉన్నారు. వీళ్ళల్లో ముగ్గురు మంత్రులు అయ్యారు. రాంప్రసాద్ రెడ్డి, పార్థసారథి, వాసంశెట్టి సుభాష్ ముగ్గురు కూడా మంత్రులు అయ్యారు. అయితే వీళ్ళు ఏంటంటే వీళ్ళకి వీళ్ళే కాదు, ఎమ్మెల్యేలకు కూడా వైసీపీ నుంచి వచ్చి తెలుగుదేశంలో ఎమ్మెల్యేలు అయిన వాళ్ళకి కూడా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొమ్ము కాసి టీడీపీ మీద కక్ష సాధించిన కొందరు అధికారుల విషయంలో వాళ్ళకి పెద్ద పట్టింపులు ఉండకపోవచ్చు. ఎందుకంటే అప్పుడు మనకు అనుకూలంగానే ఉన్నారు కదా, మనం ఆ పార్టీలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఒక సానుకూల ధోరణి ఉండొచ్చు. సో ఆ సానుకూల ధోరణితో కొన్ని నిర్ణయాలు తీసుకుంటే అవి విమర్శలకు దారితీస్తాయి. ఇలాంటిదే ఇప్పుడు రామచంద్రపురం నియోజకవర్గంలో జరిగింది. అక్కడ వాసంశెట్టి సుభాష్ మంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. వాసు అని ఒక ఎస్ఐకి అక్కడ పోస్టింగ్ ఇచ్చారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈయన బిక్కవోలులో ఎస్ఐగా పనిచేస్తున్నప్పుడు ఈ వాసు chandrababu naidu గారు తూర్పుగోదావరి జిల్లా పర్యటనకు వెళ్ళారు. అనపర్తి నియోజకవర్గంలో వెళ్ళినప్పుడు అనపర్తిలో చంద్రబాబును అడ్డుకున్న వ్యవహారంలో ఈ వాసు కీలకంగా వ్యవహరించాడంట. అంటే ఉన్నతాధికారుల ఆదేశాలు ఉంటాయి, సేమ్ టైం ఆదేశాలు ఉన్నా కూడా కొంతమంది చూసి చూడనట్టుకుంటారు, కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తారు. అట్లా ఓవర్ యాక్షన్ చేశాడు ఇతను. ఆ సందర్భంగా పోలీసులు chandrababu గారి కాన్వాయ్ని అడ్డుకోవటం, chandrababu గారు నా రాత్రి సమయంలో ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళటం అప్పట్లో పెద్ద సంచలనం అయింది. జెడ్ కేటగిరీలో ఉన్న, జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న నాయకుడిని ఆ రకంగా నడిపిస్తారు అర్ధరాత్రి అని విమర్శలు కూడా వచ్చినాయి.
అలాంటి ఎస్ఐకి రామచంద్రాపురంలో పోస్టింగ్ ఇవ్వటం ఆశ్చర్యకరంగా ఉంది. పైగా దీని మీద పక్కనే ఉన్న అనపర్తి ఎమ్మెల్యే నల్లమల్లి రామకృష్ణారెడ్డి గారు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. నల్లమల్లి రామకృష్ణారెడ్డి గారు అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. ఆయన హార్డ్ కోర్ తెలుగుదేశం పార్టీ. కాకపోతే ప్రాబ్లం ఏమైందంటే ఆయన కాన్స్టిట్యున్సీని బీజేపీకి ఇచ్చారు పొత్తులో భాగంగా. బీజేపీ వాళ్ళ బలం లేకపోయినా కాన్స్టిట్యున్సీ తీసుకున్నారు. తీసుకొని అంత క్యాండిడేట్ లేకపోతే వాళ్ళకి చివరికి రామకృష్ణారెడ్డిని బీజేపీలో చేర్చి బీజేపీ నుంచి గెలిపించాల్సి వచ్చింది. సో ఆయన కథ అది. అయితే ఆయనకు తెలుసు అప్పుడు ఎవరు టీడీపీకి అనుకూలంగా ఉన్నారు, ఎవరు టీడీపీని తీవ్రంగా అణిచేశారు, ఏ అధికారి ఎలా ఉన్నారు అనేది ఆయనకు మంచి అవగాహన ఉంది. కాబట్టి ఆయన వెంటనే అభ్యంతర పెట్టాడు. chandrababu గారిని, నన్ను, అందరినీ ఇబ్బంది పెట్టాడు ఆ ఎస్ఐ, ఆడికి పోస్టింగ్ ఎట్లా ఇస్తారు మీరు అని చెప్పి ఆ మంత్రికి మంత్రితో మాట్లాడాడు. ఈ విషయాన్ని chandrababu naidu గారి దృష్టి కూడా తీసుకెళ్తానని కూడా ఆయన చెప్తా ఉన్నారు. సరే, chandrababu గారు లేదంటే అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుంది ఎస్ఐ విషయంలో అనేది పక్కన పెడితే, లోకల్గా అయితే తెలుగుదేశం క్యాడర్కి ఇది షాకింగ్ అనమాట. ఎందుకంటే ఆ ఎస్ఐ హార్డ్ కోర్ వైసీపీ కార్యకర్తలాగా పనిచేశాడు, వీళ్ళ మీద కక్ష సాధింపు ధోరణితో ఉన్నాడు కాబట్టి అలాంటి వాడు మళ్ళీ వచ్చాడని వాళ్ళు కూడా బాధపడతారు. ఇక్కడ నల్లమల్లి రామకృష్ణారెడ్డి కాదు, తెలుగుదేశం కార్యకర్తలు కూడా బాధపడతారు. ఇక్కడ రామకృష్ణారెడ్డి బాధ పెట్టి అభ్యంతర పెట్టాడు కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది. ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి జరుగుతూ ఉన్నాయి గుట్టుగా వ్యవహారాలు నడుస్తూ ఉంటాయి. అన్ని చోట్ల కార్యకర్తలు అంత రచ్చ చేయలేరు కాబట్టి. ఇక్కడ మంత్రిది కూడా తప్పు ఉండకపోవచ్చు, ఎందుకంటే ఆయన యాంగిల్లో చూస్తే ఆయనతో బాగానే ఉండి ఉంటాడు ఆ ఎస్ఐ, అందుకే నాతో బాగానే ఉన్నాడుగా, నేను చెప్పింది వింటాడు కదా అని తన నియోజకవర్గంలో వేయించుకుని ఉంటాడు. కాబట్టి నా ఇబ్బంది ఇబ్బంది ఎవరికి? తెలుగుదేశం కార్యకర్తలకు ఉంటుంది, స్థానికంగా ఉండే వాళ్ళకి, ఆ జిల్లాలో తెలిసిన నాయకులకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది. ఆ రోజు వాడు అలా చేసాడు కదా, ఎలా పెట్టుకుంటారు అనే చర్చ ఉంటుంది. సో ఇవన్నీ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధిష్టానం మీద ఉంటుంది, అట్లాగే స్థానిక నాయకుల మీద కూడా ఉంది. ఒకవేళ ఆ నాయకులు, స్థానిక నాయకులు గట్టు తప్పి వైసీపీకి అనుకూలంగా వ్యవహరించిన అధికారులకు పోస్టింగ్లు ఇస్తూ ఉంటే కంట్రోల్ చేయాలి అధిష్టానం. కంట్రోల్ చేయాల్సిన బాధ్యత chandrababu naidu గారి మీద, లోకేష్ గారి మీద ఉంది. ముఖ్యంగా లోకేష్ గారి మీద ఉంటుంది. ఎందుకంటే లోకేష్ గారి మీదే ఉంటుందని ఎందుకు చెప్తున్నా అంటే, ఇలాంటి విషయాల్లో chandrababu naidu గారి మీద పెద్దగా నమ్మకం ఉండదు కేడర్కి కానీ నాయకులకు కానీ. ఆయన అంత పట్టింపుగా ఉండడు, చూసి చూడనట్టు పోతాడు. అంతకుముందు వీరంగం వేసినా రెచ్చిపోయినా ఆయన కూడా తెచ్చి పోస్టింగ్లు, మంచి పోస్టింగ్లు వేస్తారు, ఆయన పట్టించుకోరు అనే అభిప్రాయం ఉంది. కాకపోతే ఎన్నికలకు ముందు, ఎన్నికలైన తర్వాత కూడా లోకేష్ గారు మాత్రం అడ్డగోలుగా వ్యవహరించిన వాళ్ళని వదిలిపెట్టం అని పదే పదే చెప్తున్నారు. కాబట్టి ఇలాంటివి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఆయన మీద ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.